మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, పరలోకమందున్న మా కన్న తండ్రి, వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, విన్న వాక్యము ఒక చెవితో విని ఒక చెవితో వదిలిపెట్టకుండా కాపాడమని, నైనా సత్యానికి చోటు ఇచ్చే రీతిగా సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఈరోజు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదకొండవ వచనం చూద్దామండి. పదకొండవ వచనంలో ఏముందంటే చదవాలమ్మా.
పరలోక రాజ్య మర్మలు మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు.
చూడండి, పదవ వచనం కూడా చదవాలి ఒకసారి.
తరువాత శిష్యులు వచ్చి, నువ్వు ఉప ఉపమాన రీతిగా ఎందుకు వారితో మాట్లాడుచున్నావని ఆయనను అడగగా, ఆయన వారితో ఇట్లనెను, పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది గాని వారికి అనుగ్రహింపబడలేదు.
చాలా చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా, పరలోక రాజ్య మర్మములు మీకు అనుగ్రహింపబడింది. ఎవరికి? ఇక్కడ ఉపమానం గురించి యేసు ప్రభుల వారు జనసమూహంతో ఉపమాన రీతిగా బోధిస్తున్నారు. ఏమని బోధిస్తున్నారు? ఉపమానం అంటే చాలామంది ఏమంటారంటే వారికి తెలియదు కాబట్టి మంచి మాటలు తెలుపుతున్నారని కొంతమంది అంటారు. లేదంటే ఉపమానం అంటే చాలామందికి తెలియదని చెప్తున్నారు. ప్రియమైన దేవుని వాళ్ళని గ్రహించండి. ఉపమానం అంటే ఏమిటి అంటే పొడుపు కథ. ఒక రకంగా చెప్పాలంటే పొడుపు కథ. ప్రియమైన దేవుని వాళ్ళ, ఎలాగ పొడుపు కథ అంటే చూడండి, పదకొండవ వచనంలో ఏమంటుందంటే పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడింది. ఎవరికి? శిష్యులకు అనుగ్రహింపబడిందట, కానీ మిగతా వారికి అనుగ్రహింపబడలేదని ఇక్కడ యేసు ప్రభువులు చెప్తున్నారు. మరి ఎందుకు చెప్తున్నారు? స్ట్రేట్గా చెప్పకుండా ఉపమానం ఎందుకు చెప్తున్నారో మనం గ్రహించాలి. ఉపమానం ఎందుకు చెప్తున్నారంటే జనులు తెలుసుకో తెలుసుకోవరు, దే జనులు గ్రహించాలి. సూటి అన్ని వాక్యాలు మొత్తం సరిగా రాస్తారు కదా ప్రేమన వాళ్ళ దేవుడు రాసేదంటే. మరి అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని ఎందుకు పెట్టారంటే మీరు గ్రహించాలి, తెలుసుకోవాలని. కాబట్టి వాళ్ళు శిష్యులు గ్రహించారు, మిగతా వారు గ్రహించలేదని యేసు ప్రభు వారి ఉద్దేశం. అయితే ఉపమాన రీతికి ఏం చెప్పారో మనం చూసినట్లయితే మొదటి వచనం నుంచి చదువుకుంటామండి. ఇదే పదమూడో అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు చదవండమ్మా.
ఆ దినమందు యేసు ఇంట నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండెను.
ఆ దినమందు యేసు ఇంటి నుండి వెళ్ళి సముద్ర తీరమున కూర్చుండి ఉన్నప్పుడు బహు జన సమూహములు, చాలా జనులు వచ్చారండి యేసు ప్రభు వారు వచ్చినప్పుడు.
బహు జనసమూహములు తన యొద్ద కూడి వచ్చినందున
తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన ధోని ఎక్కి కూర్చుండెను.
ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ దరిని నిలిచి ఉండగా
జనులు పైన జనులు మీద పడతారని చెప్పి, లేదంటే చాలా జనులు ఉన్నారు కాబట్టి ఆయన ధోనిలో ఎక్కి నిలబ కూర్చున్నారు, నిలబడ్డారు, వీళ్ళు బయట కూర్చున్నారు. ప్రేమన వాళ్ళ
ఆయన వారిని చూ వారిని చూచి చాలా సంగతులు
ఆయన వారిని చూచి చాలా సంగతులు ఉపమాన రీతికి చెప్పాడండి.
ఎట్లా
ఉపమాన అనగానే చెప్తాను వినండి, పొడుపు కథ. ప్రేమ దేవుని వాళ్ళ పొడుపు కథ అంటే చూడండి, ఇవి పది ఏళ్ళు ఉన్నాయి, అంటే వేళ్ళు అంటారు కదా, పది వేళ్ళు. ఇందులో ఐదు తీసేస్తే ఎన్ని అండి అని నేను అడిగాను. మీరేం చెప్తారు? ఐదు తీసేస్తే ఐదే ఉంటాయండి అంటారు. అంటే ఇందులో గ్రహించవలసిన ఒక మాట ఉందండి. ఏముంది మాట గ్రహించవలసిందంటే పది ఉన్నాయని చెప్తున్నానండి. ఏళ్ళు పది, పదిలో ఐదు తీసి వేస్తే ఎన్ని అన్నా, అంటే తీసి మళ్ళీ వేస్తున్నానండి. అంటే చాలా మంది గ్రహించక ఐదే అంటారు, పది ఉంటాయి ఇక్కడ, తీసి వేస్తున్నాను. ఇది గ్రహించాలి. కాబట్టి ఉపమానం అనగానే గ్రహించడము. ప్రియమైన దేవుని వారలారా, ఓకేనా? ఇది లోకానుసారంగా ఇంకా చూసినట్లయితే చాలా మంది ఏమంటారు, చాలా ఇక మీరు గ్రహించండి ఒకసారి. ఇట్లా ఉపమానంగానే ఖచ్చితంగా గ్రహించవలసిన విషయమే, తెలియకుండా తెలుసుకోవాలని చెప్పాడు దేవుడు. ఇది ఓకేనా? ఇంకా చదవమ్మా.
ఎట్లా అనగా, ఇదిగో విత్తువాడు విత్తుటకు బయలు వెళ్ళెను.
ఎట్లనగా చూడండి, ఈ విత్తువాని గురించి ఉపమాన భావం చెప్తున్న ప్రియమైన వాళ్ళ. ఇది చాలా మందికి ఎంత అర్థమైందో తెలియదు, కానీ చాలా మంది చదివిందే. నేను కూడా కొంచెం నాకు దేవుడు బయలుపరిచినట్టుగా మీకు బయలుపరుస్తున్నాను, గ్రహించండి. చదవమ్మా.
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు
వాడు విత్తుచుండగా కొన్ని విత్తనములు త్రోవ పక్కన పడెను,
త్రోవ ప్రక్కన పడెను. పక్షులు వచ్చి వాటిని మింగివేసెను.
పక్షులు వచ్చి వాటిని మింగివేసెను.
కొన్ని చాలా మన్ను లేని రాతి నేలను పడెను.
చూడండి, చాలా మన్ను లేని ప్లేస్, రాతి రాతి నేలను పడెను, మన్ను లోతుగా ఉన్నందున ఎండిపోయాను,
రాతి నేల. అక్కడ మన్ను లోతుగా ఉన్నందున అవి వెంటనే మొలిచిన గాను
మొలిచెను గాని వెంటనే
సూర్యు సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను.
వేరు లేనందున ఎండిపోయినాయి. ఇవి మనం ఏమనుకుంటున్నాము, మీరు ఏమనుకుంటున్నారో నాకు తెలియదు. ఇంకా చదువున్నాను.
కొన్ని ముండ్ల పొదలో పడెను.
కొన్ని ముండ్ల పొదలు పడెను, ఎదిగి వాటిని అణిచివేసెను.
ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను.
కొన్ని మంచి నేలను పడి ఒకటి నూరంతలుగాను, ఒకటి అరవదంతలుగాను, ఒకటి ముప్పదంతలుగాను ఫలించెను.
చెవులు గలవాడు వినను.
చెవులు గలవాడు వినుగాక అన్నాడు కదా. యేసు ప్రభువు వారు ఏం చెప్తున్నారు అని మీకు ఏం అర్థమైందో నాకు తెలియదు, నేను చెప్తున్నా వినండి. ఒకడు విత్తుటకు, విత్తనము విత్తుటకు వెళ్ళాడు కదా, విత్తచుండగా కొన్ని అక్కడ ఇక్కడ కొన్ని కొన్ని పడ్డాయి, మంచి నీళ్ళలో కొన్ని పడ్డాయి మనకు కనిపిస్తుంది సూటిగా. అయితే ఇప్పుడు చూడండి, దేని గురించి చెప్తున్నాడు యేసు ప్రభువు వారు అని మనం ఆలోచించినట్లయితే, ఒక్కసారి ఈ వచనం అలాగే పెట్టండి అమ్మ, మళ్ళీ ఇక్కడికి వద్దాము. ఎక్కడికి వెళ్దామంటే యోహాను సువార్త ఆరవ అధ్యాయము, యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడు చదవండి, ఇరవై ఏడు,
క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి,
ఇరవై ఆరు.
యేసు, మీరు సూచనలను చూచు చూచుట వలన కాదు గాని రొట్టెలు భుజించి తృప్తి పొందుట వలననే అను నన్ను వెదుకుచున్నారని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్షయమైన ఆహారము కొరకు కష్టపడుడి గాని నిత్య జీవము కలుగుజేయు అక్షయమైన ఆహారము కొరకమే కష్టపడుడి.
కాదమ్మా, అక్కడ ఏముంటుందంటే వాక్యము, యేసు ప్రభువు వారు మాట్లాడుతూ నా నీతిని నా రాజ్యమును మొదట వెతుకుడి అన్నది. ఇరవై ఎనిమిదో ముప్పై ఎనిమిదో అందరికీ తెలిసిన విషయం ప్రియమైన దేవుని వారు, అదే అధ్యాయంలో ఉంటుంది, యోహాను సువార్త ఆరో అధ్యాయంలో ఉంటుంది. ఏమనంటే నా నీతిని నా రాజ్యమును మొదట వెతుకుడి అని. ఇప్పుడున్న ప్రజలు కానీ చాలామంది చెప్పేవారు కానీ నీతిని రాజ్యాన్ని ఎవరు చెప్తున్నారండి, ఎవరు వెతుకుతున్నారు చెప్పండి? ఇక్కడ యేసు ప్రభువు వారు మాట్లాడితే ఏమంటున్నారంటే, మళ్ళీ అదే అధ్యాయంకి వెళ్దామా, మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో పదకొండవ వచనం చూడండి.
పరలోక రాజ్య మర్మములు ఎరుగుట మీకు అనుగ్రహింపబడి ఉన్నది.
ఏం తెలుసుకోవాలంటే యేసు ప్రభువు వారు చెప్పారు, మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకుమని. రెండోదిగా ఏం చెప్తున్నాను ఇక్కడ, పరలోక రాజ్యం అనుగ్రహములు వారికి అనుగ్రహింపబడినాయి. మరి మీకు అనుగ్రహింపబడ్డాయా? ఎవరైనా సరే ఉన్నారు ఎవరికైనా ఒక్కరైనా ఏ పాస్టర్ అయినా సరే పరలోక రాజ్యం గురించి మాట్లాడతారా? దేవుని రాజ్యం గురించి మాట్లాడతారా? లేదా దేవుడు చెప్పిన నా నీతిని నా రాజ్యం వెతుకుమన్న మాట మాట్లాడతారా? అందరూ పరలోకం గురించి, పరలోకం వెళ్దాం, పరలోకం వెళ్దాం, పరలోకం వెళ్దాం. ఒక్క వచనం యేసు ప్రభువులో చెప్పలేదు ఏమని, పరలోకం వెళ్దామని. అయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇప్పుడు ఆ ఉపమానం దేని గురించి, విత్తువాడు దేని గురించి చెప్తున్నాడు అంటే, విత్తువాడు ఎవరు అనగా ఒక పాస్టర్ కానీ వాక్యం విత్తుతున్నాడు. దేని గురించి విత్తుతున్నాడు అంటే రాజ్యం గురించి విత్తుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా చూడండి, పద్దెనిమిదవ వచనం చదువునా.
విత్తువాని గూర్చిన ఉపమాన భావమును వినుడి.
విత్తువాని గురించిన ఉపమాన భావము వినుడి, ఎవడైనను
ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక ఉండగా,
చూసారా, రాజ్యమును గురించిన వాక్యం విత్తుతున్నాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మొదట ఏం వెతకాలి మనము? దేవుని రాజ్యమును వెతకాలి, అన్నీ అనుగ్రహింపబడతాడు. యేసు ప్రభువు వారు అన్నారు కదా, మొదట నా నీతిని రాజ్యమును వెతుకుడి, మిగతావన్నీ మీకు అనుగ్రహింపబడతాయి, ఏమైనా ఏమైనా సరే అని చెప్పాడు యేసు ప్రభువు వారు. ఇప్పుడు మొదటి రాజ్యమును ఎవరు అడుగుతున్నారు? ఎవరు అడగట్లేదు. కాబట్టి మొదట ఏమన్నట్టున్నారు నాన్న చదవండి ఒకసారి.
రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింప గ్రహింప
వినుడి, వాక్యం వినుడి అంటే విత్తువాడెవరు? ఒక పాస్టర్ అనుకోండి, లేదా ఒక నీతిమంతుడు మంచి రాజ్యం గురించి చెప్తున్నాడు. ఏ రాజ్యం గురించి? ఇప్పుడు నేను చెప్తున్నాను రాజ్యం గురించి. మీరు వినని వారు ఏం చేస్తారు? ఏం చేస్తారంటే వినకుండా కొంతమంది ఉన్నారు. ఉన్న జనాలనే ఇప్పుడు చర్చిలో ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, ఒకరిని కొంతమందిని ఏం తీసుకుంటున్నాడు దేవుడు అంటే ముండ్ల పొదలలో పడ పడినవారు. కొంతమందిని ఏం తీసుకుంటున్నాడు దేవుడు అంటే వేరు లేని చోట్ల ఉన్నవారు. కొంతమందిని ఏం తీసుకుంటున్నాడు ఆయన? మన్ను మన్ను లోతుగా ఉన్నందున ఇవన్నీ తీసుకుంటున్నాడు కదా. మూడు నాలుగు భాగాలుగా చేశాడు దేవుడు. ఇప్పుడు ఏ వాక్యం విత్తుతున్నాడు విత్తువాడు? దేవుని రాజ్యం గురించి విత్తుతున్నాడు. పరలోకం వెళ్దామా, యేసుక్రీస్తు పుట్టాడా, లేదా యేసుక్రీస్తు దేవుడు కాదా, యేసుక్రీస్తు మనిషి, ఇవి కాదు మనం గ్రహించవలసింది. మొదట ఏం చెప్పాడు? నీతిగా రాజ్యం వెతుకుమన్నాడు. భూలోక సంబంధమైన చెప్తేనే మీరు గ్రహించకున్నప్పుడు పరలోక సంబంధమైన చెప్తే ఎట్లా గ్రహిస్తారు? అందుకని దేవుడు ఏమంటున్నాడు అంటే మొదట నా రాజ్యమును వెతుకోమన్నాడు. ఈ రాజ్యం గురించిన వార్త చెప్తున్నాడు చూడండి. ఒక వ్యక్తి రాజ్యం గురించి చెప్తుండగా గ్రహింపక ఉన్నారు. ఎవరు? నాలుగు మూడు భాగాలుగా గ్రహింపకున్నారు. ఒక భా ఒక భాగం వారే గ్రహించారు. ఎవరు చూడండి ఒకసారి చదువున్నాను ఇప్పుడు పద్దెనిమిది నుంచి
దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దానిని ఎత్తుకొని పోవును. త్రో విత్తువాని గూర్చిన ఉపమాన
పద్దెనిమిది నుంచి నాన్న. విత్తవానిని గురించిన ఉపమాన భావము వినుడి, ఎవడైనను రాజ్యమును గురించి చెప్పిన యెడల గ్రహింపక ఉన్నారు.
ఎవడైనను రాజ్యమును గూర్చి గ్రహింపక ఉండగా
ఎవరు? చర్చికి వచ్చిన వారే కానీ, లేదా ఇప్పుడు నేను చెప్తున్నా మీరు వినిన వారు కూడా రాజ్యము గురించి మీరు తెలి గ్రహింపకున్నారు అని చెప్తుంది బైబిల్.
దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దాని
చూసా, ఎవరు మీరు వినరో వాని హృదయముల నుండి ఎత్తుకొని పోవును.
దుష్టు
చదవండి.
త్రోవ ప్రక్కన విత్తిన విత్తబడిన వాడు వీడే.
ఆ తొవ్వ పక్కన విత్తబడిన వాడు ఎవరు? వాక్యం వినట్లేడు, విన్నాడు కానీ అది దుష్టు ఎత్తుకోబడి, అంటే ఒక చవిత విని ఒక చవిత వదిలేసినట్టు. ఆ రెండోడు, రాతి నేలన విత్తబడిన వాడు
రాతి నేలను విత్తబడిన వాడు వాక్యము విని వెంటనే సంతోషముతో దాన్ని
వాక్యం వింటాడంట, వెంటనే సంతోషిస్తాడంట, దానిని అంగీకరిస్తాడంట.
దానిని అంగీకరించువాడు. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని వాక్యము నిమిత్తము శ్రమమైనను హింసైనను కలగగానే అభ్యంతరపడును.
అయితే చూసారా, ఈ రాతి నేలను విత్తిన వాడు ఎవడంటే శ్రమ. శ్రమ అంటే సంసారంలో, జీవితాల్లో, లేదా పిల్లల చదువులు, స్కూలు, డబ్బులు, పని లేకపోతే ఇవన్నీ అతనికి ఇబ్బంది పెట్టి ఏం చేస్తాడు, ఎంత దేవుని ప్రార్థన చేసినా, ఎంత చర్చికి వెళ్ళినా నాకు సమాధానం లేదని ఆయన ఏం చేస్తాడంట, తప్పిపోతాడు. బైబిల్ చెప్తున్న సందర్భం. ఈ రెండు భాగాల వారు అయిపోయారు. మూడో భాగం వారు ఈ చర్చికి వచ్చిన జనాలకు ప్రియమైన దేవుని వారు,
ముళ్ళ పొదలలో ముళ్ళ పొదల్లో విత్త విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక వాడు
ముళ్ళ పొదలలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక నిష్ఫలుడాగును.
నిష్ఫలమగును.
ఇక్కడ చూడండి ప్రియమైన, మూడో భాగం వాడు ఏం చేస్తున్నాడంటే వాక్యం వింటున్నాడు. ఏది రాజ్యం గురించి చెప్తే వాక్యం వింటున్నాడు, బాగానే గ్రహిస్తున్నాడు. కానీ ఆయన ఏం చేస్తున్నాడు ఇక్కడ రెండోదిగా మూడోదిగా ఏం చేస్తున్నాడు అంటే వాక్యం వింటున్నాడు బాగానే, కానీ ఇంకా చదవడం మర్చిపోయినా.
ముళ్ళ పొదలో విత్తబడిన వాడు వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును
ఐహిక విచారం అంటే పనికి వచ్చినవి రానివి అన్నీ ఆలోచించడం వల్ల, ధనమోహం, డబ్బు ఆశ,
ధనమోహమును ఆ వాక్యమును అణిచివేయును గనుక
చూసారా, డబ్బు ఆశ మీద, ఆస్తి దేని మీద వేరే దాని మీద ఏది ఆశ పెట్టుకుంటాడో అతను ఏం చేస్తాడంట, ఏం చేస్తాడన్నా నిష్ఫలమగునడు, తప్పిపోతాడు అని అర్థం.
నిష్ఫలమవును. మంచి నేలను విత్తబడిన వాడు
మంచి నేలను విత్తబడిన అంటే ఇటు విన్న వ్యక్తి
వాక్యము విని గ్రహించువాడు,
వాక్యము విని గ్రహించాలి ఖచ్చితంగా. చాలా చోట్ల యేసుప్రభులు వారు చెప్తున్నారు, చెవిలో గలవాడు విని గ్రహించును గాక, విని గ్రహించిన ఒక్కరూ గ్రహించరు ప్రేమ దేవుని వారు. అంటే చాలా మంది గ్రహించరు. కాబట్టి విని గ్రహించువాడు
అటివారు సఫలై ఒకడు సఫల
సఫలుడు అంటే ముందుకు ఫలించి ముందుకెళ్ళి
నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ము- ముప్పదంతలుగాను ఫలించునెను.
ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒక్కడు ముప్పదంతలుగాను ఫలించును. చూడండి ప్రియమైన వారు, ఈ నీతిమంతుడు అంటే ఇప్పుడు మన చర్చికి వచ్చే వారిలోనే ఒక వ్యక్తి వాక్యము రాజ్యం గురించి విత్తుతుంటే మూడు నాలుగు భాగాలు వారు వినరు, ఒక్క భాగం వ్యక్తినే, అంటే అంతమందిలో ఒకే వ్యక్తి వింటాడు అని యేసుప్రభువు ఇక్కడ చెప్తున్నాడు. ఒకే వ్యక్తి వింటాడు అంటే ఇప్పుడు లక్ష మంది చర్చిలో వచ్చారు అనుకోండి, అందులో ఒక పది మందే పది మంది వినేవారు, ఏది దేవుని వాక్యం సరి అయినది విని గ్రహించేవారు అని చెప్తున్నాడు. ఇప్పుడు జనాలు ఏం చెప్తారు, అందరినీ మార్చాలి, సర్వలోకం మార్చాలి అంటున్నాడు. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ, మారరు, అందులో కొంతమంది ఉన్నారని చెప్తుంది ఈ వాక్యం. మంచి చెట్టు మంచి ఫలమే ఫలించును, పనికి మలిన చెట్టు పనికి మలిన ఫలం ఫలించును. అంటే చెడ్డవాడు చెడ్డవాడే మంచి ఫలం ఫలించాడని చెప్తుంది బైబుల్. ఆ మంచివాడు చెడ్డవాడు అవ్వడని చెప్తుంది. అంటే దేవుని దృష్టిలో మంచివాడు చెడ్డవారు ఎవరో జగతి పునాది వేయబడక మునుపు దేవుడికి తెలుసు. కాబట్టి ఇది ప్రియమైన దేవుని వాళ్ళారా, నేను చెప్తున్నది ఏంటంటే రాజ్యం గురించిన మర్మము చర్చికి వచ్చిన వారే వింటారు, విని కొందరు గ్రహిస్తారు. పది ఒక వంద మందిలో పది మంది గ్రహిస్తారు, తొంభై మంది వేరే ఆలోచనలో వేరే సమస్య వలన తప్పిపోతారు అని బైబిల్ చెప్తున్న సందర్భం. కాబట్టి సత్యవంతులు గ్రహించాలి, సరైన మార్గంలో నడవాలి. మొదట దేవుని రాజ్యమును వెతకండి, ఆ తర్వాత మీరు పరలోకం గురించి అయినా, లేదా తండ్రి గురించి అయినా, తండ్రి కుమారుని గురించి అయినా, ఆయన పుట్టుక గురించి అయినా, దేవుడు ఒక్కరా ఇద్దరా ఇవైనా, ఒక వ్యక్తి వెళ్ళాడంటే అందులోనే వెళ్ళాడు అందరూ, అది కరెక్ట్ కాదు ప్రియమైన దేవుని వాళ్ళరా. కాబట్టి మీరు మొదట ఏం వెతకాలి, రాజ్యం నీతిని వెతకండి, వేరే దేవుడు ఖచ్చితంగా బయలుపరుస్తాడు. కాబట్టి మీరు దేవుని చిత్తం అయితే మీ అందరికీ బయలుపరచును కాక. అందరికీ వందనాలు.